ఈ రోజు చాలా సంతోషం. పెళ్లి అయిన తర్వాత అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరికి రావటం, అక్కడ ఈ రిసెప్షన్ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. చాలా చాలా సంతోషం. కాకపోతే పెళ్లి చేసుకునే ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితం సుఖమయంగా ముందుకు సాగాలంటే భార్య భర్తలు ఒకరికి ఒకరు అర్థం చేసుకొని అడుగులు వేయాలి. ఇప్పుడు చూడండి, ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా జాబ్ చేస్తే ముప్పై సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత రిటైర్మెంట్ అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు సుఖంగా ఉంటారో ఉండరో గ్యారంటీ లేదు. అరవై అరవై సంవత్సరాలు దాటగానే రోగాల పాలవుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ బాబును చూసి గోపిని నేను ఒక ఆదర్శ వ్యక్తిగా నేను అర్థ అర్థం చేసుకున్నా. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి కంటే ప్రైవేట్ గా జాబ్ చేసుకునే వాళ్ళు నిజంగా కష్టపడి ఐదు నుంచి పది సంవత్సరాలు కష్టపడితే ప్రభుత్వ ఉద్యోగి కంటే ఎక్కువగా ధనార్జన చేసుకొని ఆదర్శవంతుగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు పెళ్ళైన జంటకి నేను ఇద్దరి తరపున బంధువుగా ఒక విషయం చెప్పదలుచుకున్నా. పెళ్లి అంటే నూరేళ్ల పంట అంటారు, కానీ పెళ్లిని గురించి నేను ఒక మూడు ముక్కలు చెబుతాను. వంట, పంట, జంట. మన పొద్దున వంట వండామనుకోండి, ఒకవేళ కుదిరినా కుదరకున్నా అమ్మాయి మంచిగా వండుకుంటే మా గోపికి తొందరపడి కోపడవచ్చు, కానీ సాయంత్రం కల్లా మళ్ళీ ఇంకొక వంట తయారు చేస్తారు. అంటే ఒక్క పూటలో మారిపోయే వంట. వంట గురించి కూడా చింత లేదు. నెక్స్ట్ పంట. పాతకాలంలో మీరు రైతులు జొన్న వేసినా కంది వేసినా ఏ పంట వేసినా సంవత్సరానికి ఒకటే పంట. ఈ సంవత్సరం వర్షం వర్షాభావం లేకుండా ఉంటే మళ్ళీ పంట వేయాలంటే ఇంకొక సంవత్సరం వెయిట్ చేయాలి. చూసారా, వంటని ఉదయం నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేసిన పంటకి ఒక సంవత్సరం. కానీ జంట అనేది ఒక్కసారి మూడు మూళ్ళు దేవాలోకంలో నిర్ణయించబడుతుంది. కాబట్టి మూడు మూళ్ళు ఏర్పడ్డ ఒక జంట ఆదర్శవంతంగా ఎప్పుడు ఎదుగుతుందంటే ఉన్నా లేకున్నా కష్టాల్లో సుఖాల్లో ఒకరికొకరి అర్థం చేసుకొని అడుగులు వేసుకొని ముందుకు సాగాలి. భర్తల తర్వాత తరపున ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కూడా అవి తాత్కాలికమే. నేను కూడా జీవితంలో ఎన్నో రకాల ఒడుదొడుగులు కూడా అనుభవిస్తూ ఈ స్థాయికి వచ్చి అందరికీ ఏదో రకంగా నా నుండి మంచి మాటలు నేర్పాలి, చెప్పాలి అని కళ్ళ కపటం లేకుండా, స్వార్థం లేకుండా ఎక్కడ ఎవరైనా ఆపదలు ఉన్నామంటే నేనున్నాను.
నేను భరోసా ఇస్తూ అడుగులేస్తున్నా. కానీ రాబో రోజుల్లో మన గోపి గాని కల్పన గాని ఆదర్శ జీవులుగా జీవి మనకు శత్రువులు మన బంధువులే ఉంటారు, లేదా ఇంకా వేరే వేరే వాళ్ళు ఉంటారు. మన చేతి వెళ్ళే సమానంగా ఉండ ఉండవు. అట్లాంటిది మన బంధు వర్గంలో కూడా మనల్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు కానీ రకరకాల ఉంటారు. ఇంటిలో చూసిందే మనము నోటితో మాట్లాడాలి కానీ చెవు వెనక ఉంది. ఎవరైనా సరే చెవులో లేనిపోని మాటలు, చెడు మాటలు ఈ ఇల్లుని కూల్చాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఇది అందమైన లోకం. మా మా యొక్క గోపి కూడా అందం ఈ లోకం చూసి ఎట్లా కనబడుతుంది అంటే అందమైన లోకం అని, రంగు రంగులు ఉంటాయని అందరూ కలలు కంటూ ఉంటారు. మనం అడుగులేసే ముందు ఏదైనా సరే కొత్త సంవత్సరం నాలుగు రోజులు హ్యాపీ ఉంటది, మళ్ళీ రకరకాల ఆలోచనలు వస్తాయి. కానీ అవి అన్ని తాత్కాలికమే. నేను నా జీవితంలో నిజంగా సుఖాన్ని అనుభవాన్ని అనుభవించాలని లేదా ఈ యొక్క రంగుల ప్రపంచంలో అడుగు ఎడుతున్నానని ముందుకు వెళ్ళినట్టయితే దీని స్థాయికి వచ్చేవాడిని కాదు గోపి. ఎందుకంటే నేను కోదాడలో చేసిన ఇక్కడ ఈ దాదాపు గణపవరంలో రెండు మూడు సార్లు వచ్చా కానీ అందరికీ నేను నోటెడ్ అయిపోయినా. ఏది ఏమైనప్పటికీ మనం చేస్తున్న పనిలో నిమగ్నతతో ముందుకు వెళ్ళి మీ కొత్త సంసారం కొత్త జంట నలుగురి ఆదర్శప్రాయంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, నేను ఒక మీ బంధువునిగా మనసారా కోరుకుంటూ ఈ ఇందు మూలంగా తెలియజేస్తున్నా. Thank you అందరికీ. మీ మీ జంట మూడు పువ్వులు ఆరు కాయలకు ఆరు కాయలాగా విరసిల్లుతూ దినదినాభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభాకాంక్షలు మీకు అందరికీ. ఓకేనమ్మా, నమస్తే.